హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ఎంపీఆర్. మన రాష్ట్రంలో మన డిప్యూటీ సీఎం కొణిదెల pavankalyan గారు ఆయన చేస్తున్న ప్లాన్ గురించి, ఆయన చేస్తున్న సంపద సృష్టి గురించి మనం ఆల్రెడీ ఒకసారి ఒక వీడియో చేసుకుని ఉన్నాం. అయితే అది ఎంతవరకు కరెక్టు అనే దాని గురించి మనం కన్ఫర్మ్ అవ్వలేదు. కానీ ఈరోజు ఈనాడు పేపర్లో వాళ్ళు బ్యానర్ ఐటెంగా పెట్టి రాయడంతో ఈనాడు ఆంధ్రజ్యోతిలో వచ్చిందంటే అది తెలుగుదేశం ప్రభుత్వం పక్కాగా చేస్తున్నట్టే అర్థం. అదేంటి అంటే, ఆంధ్రప్రదేశ్లో రోడ్లు విస్తరణ చేయాలి. రైట్, మంచిదే. రోడ్లు విస్తరణ చేయడం వల్ల అందరికీ ఉపయోగపడతాయి, ప్రజలకు అందుబాటులో ఉంటాయి, ఎటు వెళ్ళాలన్నా రవాణా సౌకర్యం ఈజీగా ఉంటుంది. ఇప్పటి వరకు ఏంటంటే మనకి నేషనల్ హైవేలు కనెక్టివిటీ ఉంది, కానీ లోకల్లో మామూలు రోడ్లే ఉన్నాయి, కొన్ని చోట్ల మంచి రోడ్లుగానే ఉన్నాయి. కానీ ఇప్పుడు వీరు చేసేది ఏంటంటే రోడ్లను విస్తరణ చేస్తామని చెప్పుకుంటూ దాని మీద మేము సంపద సృష్టిస్తామని చెప్తున్నారు. రోడ్ల మీద సంపద సృష్టించింది ఏంద్రా బాబు అని చెప్పేసి ఒకసారి వాళ్ళు రాసిన కథనం చదివితే వారు చెప్పేదాని ప్రకారం గ్రామం నుంచి మండలానికి, మండలం నుంచి నియోజకవర్గంకి, నియోజకవర్గం నుంచి జిల్లాలకి కనెక్టివిటీ ఏర్పాటు చేస్తాం. ఈ కనెక్టివిటీ ద్వారా ప్రజలు చాలా తొందరగా చేరుకోగలుగుతారు, వాళ్ళకి రవాణా సౌకర్యం ఈజీగా ఉంటుంది అంటూ చెప్తున్నారు. మంచిదే, అది ప్రభుత్వం ద్వారా సహాయం చేయడం వల్ల ప్రభుత్వం గ్రాంటులు ఇస్తే మంచిదే. కానీ ఇక్కడ ఇంకొక లాజిక్ చెప్పారు, ప్రైవేటు సంస్థల ద్వారా కనెక్టివిటీ ఏర్పాటు చేస్తాం, ప్రైవేట్ రంగం ద్వారా ఏర్పాటు చేస్తాం అనేది అక్కడ ఒకటి ఏర్పాటు చేసి రాశారు. దాని ద్వారా ఏంటంటే ఇక్కడ అర్థం, ప్రైవేట్ కాంట్రాక్టర్స్ ప్రైవేటు వాళ్ళ ద్వారా రోడ్లు విస్తరణ చేసి అక్కడ వీళ్ళు టోల్ గేట్లు ఏర్పాటు చేసి ఆ టోల్ గేట్ల ద్వారా పైసలు సంపాదిస్తారట, సంపద సృష్టిస్తారంట. మరి 2024 సార్వత్రిక ఎన్నికల సమయంలో ఈ విధంగా చెప్పారా? ఈ విధంగా మేము సంపద సృష్టిస్తామని చెప్పారా? అసలు విలేజ్లో మండలాలలో టోల్ గేట్లు కట్టాలంటే ఒక విలేజ్లో ఈ విలేజ్ నుంచి ఆ విలేజ్కి పని చేసుకోవడానికి ఎంతోమంది మహిళలు వెళ్తూ ఉంటారు, కొంతమంది ట్రాక్టర్లలో వెళ్తూ ఉంటారు. ఒక టౌన్కి వెళ్ళాలంటే ఒక నెలకు ఒక సరుకులు తెచ్చుకోవాలనో, లేకపోతే ఆరోగ్య రూపంగానో, లేకపోతే ఇంకో పని మీదనో ఇంకో పని మీదనో వెళ్తూ ఉంటారు. అంటే ఇంట్లో నలుగురు మనుషులు ఉంటే నలుగురు ఒకరు బస్సులో వెళ్తారు, ఒకరు ఆటోలో వెళ్తారు, ఒకరు ట్రాక్టర్లో వెళ్తారు, ఇంకొకరు బండి మీద వెళ్తారు. అంటే ఈ నలుగురు టోల్ గేట్ కట్టేసి వెళ్ళాలా? నలుగురు టోల్ గేట్లు అంటే మినిమం 100 రూపాయలు కట్టాలి. 400 కట్టి వాళ్ళు టౌన్కి వెళ్తే ఇది సంపద సృష్టి అంటున్నారు. ఇదేం సంపద సృష్టి రావు. సంపద సృష్టి అనేది అది వేరు. ప్రజల్లో పిండి, ప్రజల ద్వారా లాగేసి వాళ్ళ రక్త మాంసాలు పిండి దాన్నే మేము సంపద సృష్టి అంటామంటే మరి ఈ ఐడియా ఎవరు చెప్పారు ప్రభుత్వానికి? ఇది మరి pavankalyan గారికి వచ్చిందా, చంద్రబాబు నాయుడు గారికి వచ్చిందా, ఆ వ్యవస్థ అధికారులకు వచ్చిందా అనేది వారికే తెలియాలి. కానీ ప్రజలకు కూడా అర్థమైందో లేదో తెలియదు. ఇంకా నేషనల్ హైవేలు వేసినప్పుడు కూడా నేషనల్ హైవేలోనే కట్టలేక ఇప్పటికే లబో దిబోని ఒకసారి ఒక టోల్గేట్ దగ్గర ఆగితే 300 నుంచి 400, 500 ఛార్జెస్ వేస్తున్నారు, అది వెహికల్ని బట్టి. అలాంటిది ఇప్పుడు మన విలేజ్ నుంచి పక్క విలేజ్లోకి వెళ్ళాలన్నా, లేకపోతే మండలంలోకి వెళ్ళాలన్నా, ఇంకో చోటుకి వెళ్ళాలన్నా వెళ్ళాలి అంటే మీరు టోల్ గేట్ కట్టి అవతలకి వెళ్ళండి అంటే ఇదేంటిది? ఈ విధంగా వచ్చిన డబ్బులు రోడ్లు విస్తరణ చేస్తాం. అలాంటి రోడ్లు విస్తరణ ఉంటే ఏంటి, లేకపోతే ఇప్పుడు ఉన్న దాంట్లోనే వెళ్తారు. ఆ విధంగా డెవలప్మెంట్ జగన్మోహన్ రెడ్డికి తెలియదా ఈ 5 సంవత్సరాల నుంచి? లేకపోతే ఆయన చేయలేకపోయినాడా? అంటే ఈ ఐడియా మీకే వచ్చిందా? ఇలాంటి పద్ధతులు తీసుకొచ్చి మేము డెవలప్ చేశామంటే ఇది కరెక్ట్ కాదు ప్రభుత్వానికి. ఆల్రెడీ మీరు ఇచ్చిన హామీలన్నీ ఆటకెక్కించారు. అందులో ముఖ్యంగా తల్లికి వందనం అన్నారు, ఇంకా రైతు భరోసా అన్నారు, ఒంటరి మహిళ పథకం అన్నారు, గ్యాస్ సిలిండర్లు అన్నారు, రకరకాలు మీరు చెప్పిన పథకాలు, నిరుద్యోగ భృతి అన్నారు, జీపీఎస్ ఇది సిపిఎస్ రద్దు చేస్తామన్నారు, అది పోయింది. ఎటువంటి వాటిని 50 ఏళ్ళలోపు పెన్షన్లు బీసీలకు ఇస్తామన్నారు, అది పోయింది. రకరకాలు కొన్ని వందల మీరు ఇచ్చిన హామీలన్నీ ఆటకెక్కిచ్చేసి ఈరోజు ఏదో మేము ఈ రోడ్ల ద్వారా చేస్తాం, రోడ్ల ద్వారా సంపద సృష్టిస్తామంటే పేదవాడి నోరు కొట్టి మీరేంద్ర భయ్ రోడ్లు చేసేది, అది కరెక్ట్ కాదు. ప్రభుత్వానికి మరి సలహా ఎవరిచ్చారో ఏమో తెలియదు, కానీ దీనిని ప్రజలే తొందరగానే వ్యతిరేకిస్తారు. ఆల్రెడీ ప్రజల్లోకి వెళ్ళిపోయింది అది. మరి దీన్ని రిటర్న్ తీసుకుంటారా లేకపోతే దీన్నే కంటిన్యూ చేస్తారనేది మనం రాబోయే కాలంలో చూడాలి. మన ఎంపీఆర్ ఛానల్ మాత్రం తప్పకుండా మీరు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.